హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో కారపూస చేస్తున్నాం. ఆ కారపూస ఎలా చేయాలి, మనం ఇంట్లో అయితే ఎలా తయారు చేసుకోవాలి, చాలా సింపుల్ ప్రాసెస్. అది ఎలా చేయాలో, దానికి ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలో మీకు వీడియోలో చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్దాం. చూసారు కదండి, ఈ కప్పుతో కొలుస్తున్నాను. 2 కప్పులు వేసానండి, అంటే కరెక్ట్గా కేజీ పిండి ఉంటుంది. ఇప్పుడు పావు కప్పు రైస్ ఫ్లోర్ కూడా తీసుకున్నానండి, ఎందుకంటే మన కారపూస క్రిస్పీగా వస్తుంది. ఓన్లీ శనగపిండితో చేస్తే కొద్దిగా త్వరగా మెత్తబడుతుందండి, అందుకు కాబట్టి మనం రైస్ ఫ్లోర్ వాడతాం అంతే. ఇక్కడ రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నానండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాం, ఎందుకంటే కొద్దిగా కలర్ కోసం. మనం మామూలుగా అంటే కనుక స్వీట్స్కి వాడే కలర్ వేసుకోవచ్చు, న్యాచురల్ కోసం అని చెప్పేసి నేను పసుపు వేస్తున్నా. అలాగే 2 స్పూన్లు ఆయిల్ కూడా వేస్తున్నానండి.
2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అండి, స్పూన్లు కాదు.
ఇప్పుడు వాటర్ పోసి గట్టిగా కలిపేసుకున్నాం దీన్ని.
ముందు
ఇది
కలిసిద్ది,
మొత్తం కలిసిద్ది.
అంటే మామూలుగా మేము ఇంట్లో ముందు పొడిపిండి అంతా కలిపేసి కలిసిద్దో కలవదో అనుకొని అనుమానంతో.
మీకు తెలీదు కాబట్టి అది మీ అనుమానం, అది మాకేం అనుమానాలు ఉండవుగా.
ఇది ఇప్పుడు మొన్న మనం చక్రాల పిండి కలుపుకున్నాం కదా,
అదే పొజిషన్లో
కన్సిస్టెన్సీ సరిపోయింది.
ఏం లేదు, కొద్దిగా గట్టిగా కలుపుకుంటే ఒత్తటానికి కొద్దిగా బలం ఉపయోగించాలి, కొద్దిగా లూజుగా కలుపుకుంటే ఒత్తడానికి బలం ఉపయోగించక్కర్లేదు, అంతే తేడా,
ఇప్పుడు ఇది కొద్దిగా లూజుగా కలుపుకున్నా ఏం కాదా?
ఏమీ కాదు.
ఆహా,
మీకు ఒత్తడానికి సులువుగా ఉంటుంది అంతే.
అది మనం చక్రాల పిండి అయితే కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా, అందుకని అంటున్నాను.
ఎందుకు
కలుపుతాం ఇంట్లో మరి మేము.
కొత్తగా చూపించాలనుకుంటారు మీరు ఏదైనా. మనం ఇలాగా కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని ఇలాగ అనుకున్నాం అనుకోండి,
ఎందుకు ఫ్రీగా పోసొచ్చుద్ది మనకి, అందుకోసమా? ఎందుకు వేస్తావు ఇప్పుడు?
చేతికి కానీ మనం వేసే గిద్దలకు కానీ పట్టుకోకుండా ఉండటానికి.
ఓహో, ఇంకప్పుడు మనం గిద్దలకు అప్లై చేయక్కర్లా.
ఇప్పుడు అదే దీంట్లో చేయి పెట్టామనుకో చేతికి అంతా అంటిద్ది, ఇప్పుడైతే చేతికి అంటుకోదు కదా, అదే అన్నమాట. ఇప్పుడు కళాయి పెట్టుకొని మనం పూస వేసుకుందామండి.
ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మొన్న మనం ఈ గిద్దలతో చక్రాలు చేసాం కదా, వాటితోనే కారపూస కూడా వేస్తున్నానండి. మనం ఈ పూస వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. అప్పుడే మనకు మా పూస క్రిస్పీగా చాలా చక్కగా మంచి కలర్ వస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్ అంటే సింపుల్గా వేసేసాను. కిలో శనగపిండి పూస చాలా సింపుల్ అండి. కలుపుకునే ప్రాసెస్ కూడా మీకు కన్ఫ్యూజ్ లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది.
మనం చెకోడీలు వీడియో చేసినప్పుడు, జంతికల వీడియో చేసినప్పుడు ఈ మిషన్ గురించి చెప్పామండి. అయినా కానీ ఇంకా చాలామంది ఇప్పటికి కూడా రోజు ఈ మిషన్ ఎక్కడ దొరికిద్దండి అని చెప్పేసి అడుగుతున్నారు. నేను అమెజాన్ లింక్ ఇచ్చానండి. అమెజాన్ లింక్ ఇచ్చినప్పుడు అందులో 2400 చూపించిందంటండి ఈ మిషన్ కాస్ట్.
చూపిస్తుంది స్టీల్ది.
ఆ స్టీల్ కాదంట, సిల్వర్ అంట.
సిల్వర్తో స్టీల్ది అయితే చూపిస్తుంది. ఇది మెటల్ కాబట్టి రేట్ తక్కువ, 400. ఇది మామూలు లోకల్గా దొరికింది.
ఇప్పుడు నేను చూపించింది ఐరన్ అండి. అది కాక కరోనా ముందు కొన్నాం కాబట్టి అప్పుడు కొంచెం రేట్లు తక్కువగా ఉన్నాయి కాబట్టి అది 400కి వచ్చింది. అది కూడా చిన్న సైజ్ అండి. అది వాటిలో కూడా ఇంకొంచెం సైజు కూడా ఉంటుంది. కాబట్టి మీరు అమెజాన్లో 2400కు ఉంది అని చెప్పేసి అంటే అది సిల్వర్. స్టీల్వి కూడా ఉంటాయండి, అవి కూడా ఇంచుమించు అదే కాస్ట్ ఉంటుంది. కాబట్టి మీరేం ఆలోచించకుండా అమెజాన్లో కూడా మీరు కొనుక్కోవచ్చండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఒకవేళ మేము అమెజాన్లో కొనుక్కోము అనుకుంటే ఇప్పుడు స్టీల్ సామాన్లు, ఐరన్ సామాన్లు కానీ, ఇప్పుడు మనకి పెన్నము ఇవన్నీ దొరుకుతాయి కదండి, చక్రాలు గిద్దలు ఇట్లాంటి మామూలుగా మనం ఇళ్లలో కొనుక్కుంటాం కదా, అలాంటి షాప్లోకి వెళ్ళి అంటే కమర్షియల్గా స్వీట్ షాప్ వాళ్ళు వాడే జంతికల మిషను లేదా చెకోడీ మిషను అని చెప్పేసి అడిగితే కనుక ఇస్తారండి మీకు. ఓకేనా?
చక్కగా కేజీ పిండికి ఒక 6 పూసలు అయినాయా? కేజీ పిండికి 6 చుట్లు వచ్చినాయండి మనకైతే. చాలా సింపుల్గా అయిపోయింది. అదే మనం ఇంట్లో చేసుకోవాలంటే కేజీ పిండికి ఒక 15 సార్లు అయినా చేసుకోవాలి మనం. చూస్తున్నారు ఎంత సింపుల్గా అయిపోయిందో.
15 సార్లు ఏంది, ఇంకా ఎక్కువే వచ్చింది, ఇంకా ఎక్కువే.
ఇంకా ఎక్కువ సార్లే వచ్చిందా?
అది ఎంత గిద్దలు, ఎంత గిద్దలు.
చిన్న చిన్నవి కదా. అవును,
దీంట్లో పెద్ద మిషన్లు కూడా ఉంటాయి. ఇంకా
అంతకన్నా పెద్ద మిషన్లు అంటే అసలు మేము ఇంట్లో చేయలేం కదా. ఇది అనుకో మీడియంగా ఉండిద్దండి. ఇప్పుడు ఈ సైజ్ అయితే, ఇప్పుడు ఈ కమర్షియల్ ఈ చకోడీ మిషన్లో కూడా ఇది చిన్నదన్నమాట, మనం ఇంట్లోకి చాలా బాగుండిద్ది అనమాట.
ఆడవాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. Medium size, weightless.
ఇప్పుడు ఇది ఇనపదు కదండి, కొద్దిగా వెయిట్ ఉంటుంది, మనకి ఈజీగా అయిపోయింది కానీ కొంచెం వెయిట్ ఉంటుంది. కానీ మీకు అమెజాన్లో చూపించిన సిల్వరు మిషన్ అయితే మాత్రం వెయిట్ లెస్ ఉండిద్ది అంటండి మీకు అది. కాబట్టి మీరు అది కొనుక్కోండి, కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, మీరు షాపులకి వెళ్ళి వెతుక్కోలేమంటే కనుక అది కొనుక్కోండి, ఇబ్బంది ఏం లేదు. చూసారు కదా మన కారపూస కూడా రెడీ అయిపోయింది. ఏంద్రెడ్డి గారు
చూడండి, చాలా సులువుగా బేకరీలో వేసేటువంటి ఈ కారపూసని మనం ఇప్పుడు ఈ వీడియోలో చాలా సింపుల్ అంటే సింపుల్గా అద్భుతంగా చేసాము. చూసారు కదా ఎంత క్రిస్పీగా, ఇలా ఊరికి ఇలా పట్టుకుంటే చూడండి చక్కగా ఉంది. దీన్ని ఇలాగే కాకుండా మిక్చర్లో కూడా మిక్స్ చేసుకొని తినచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా తినేసేయచ్చు. పళ్ళు లేని పెద్దవాళ్ళు కూడా చాలా సునాయాసంగా కమ్మగా తినేసేయచ్చు.
ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది. మనం వేసిన సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. చూడండి, 1 కిలో శనగపిండికి మనకి ఇంత పూస వచ్చింది. చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.